కాలుష్యం లేని నగరం. ఎలక్ట్రిక్ స్కూటర్లు, ఎలక్ట్రిక్ కార్లకే లోపలికి అనుమతి. నగరం నిండా పూలవనాలు, అందులో ఔషధ మొక్కలు, లెక్కకు మిక్కిలి పార్కులు, యోగా కోసం ప్రత్యేక కేంద్రాలు, శారీరక దృఢత్వానికి వెల్నెస్ సెంటర్లు, మానసిక ప్రశాంతతకు ఆధ్యాత్మిక కేంద్రాలు. సెటిల్ అయిపోవాలి అనుకుంటున్నారా? మీలా ఆరోగ్యం, ఆనందం కోసం ఆలోచించే వారి కోసమే bhutan దేశం ఈ నగరాన్ని నిర్మిస్తోంది. దీని పేరు gelephu mindfulness city. సింపుల్గా జిఎంసి అని పిలుస్తున్నారు. ఈ నగరం ఇప్పుడిప్పుడే నిర్మాణమవుతోంది. bhutan ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా దీన్ని నిర్మిస్తోంది. bhutan దేశానికి దక్షిణ ప్రాంతంలో, ఇంకా చెప్పాలంటే భారత సరిహద్దుకి అతి సమీపంలో రెండు వేల ఐదు వందల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ మైండ్ఫుల్ సిటీని నిర్మించబోతోంది అక్కడి ప్రభుత్వం. ఆనంద నగరంగా దీన్ని వారు అభివర్ణిస్తున్నారు. bhutan లో మిగతా ప్రాంతాలకి భిన్నంగా దీన్ని తీర్చిదిద్దబోతున్నారు. అందుకే ఇక్కడ నియమ నిబంధనలు కూడా ఎక్కువగానే ఉండబోతున్నాయి. ఈ నగరంలోకి రావాలంటే ఎలక్ట్రిక్ వాహనాలకి మాత్రమే అనుమతిస్తారు. ఇంధనంతో నడిచే ఏ వాహనం కూడా ఇక్కడ ఉండకూడదు. స్థానికంగా నివసించాలి అనుకునే వారు కూడా ఎలక్ట్రిక్ వాహనాలను కొనుగోలు చేయాలి అని ముందుగానే నిర్ణయించారు. ఎలక్ట్రిక్ వాహనాలు మాత్రమే ఉంటాయి కాబట్టి ఈ నగరంలో కాలుష్యం ఉండదు. పైగా రోడ్డుకి ఇరువైపులా పచ్చదనం కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. నగర వనాలు, పార్కులు, కమ్యూనిటీ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నారు. వెల్నెస్ సెంటర్లు, జిమ్లు, ఆధ్యాత్మిక కేంద్రాలతో ఈ నగరం కలకల్లాడబోతోంది. సంప్రదాయ వ్యవసాయం ఇక్కడ కొనసాగిస్తారు. గ్రీన్ ఎనర్జీపై కొత్త పరిశోధనలు జరుగుతాయి. హైడ్రో ఎలక్ట్రిక్ డ్యాములు ఉంటాయి. గ్రీన్ ఎయిర్పోర్ట్లు కూడా ఉంటాయి. బిజీ లైఫ్లో ఏదో కోల్పోతున్నాము అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుస్తోంది. కానీ ఆ కోల్పోయిన సంతోషాన్ని తిరిగి ఎలా దక్కించుకోవాలో నేటి తరం మనిషికి తెలియటం లేదు. వీకెండ్ పార్టీలు, లాంగ్ డ్రైవ్లు కూడా ఎవ్వరికీ సంతోషాన్ని ఇవ్వలేని స్థితి. ఇలాంటి టైంలో ప్రకృతితో మమేకమవటం ఒక్కటే మనకి కావాల్సింది. అందుకోసమే bhutan ఈ ఆలోచన చేసింది. ఈ నగర నిర్మాణానికి పెట్టుబడిదారుల నుంచి నిధులు స్వీకరిస్తోంది ప్రభుత్వం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.